వసు గురించి ఆలోచిస్తూ రిషి చాలా డిస్టర్బ్డ్గా ఉన్నాడు. అప్పుడే మహేంద్ర అక్కడికి వచ్చి, ఏంటి రిషి అంత డల్గా ఉన్నావు అన్నాడు. రిషి మహేంద్రతో అప్పుడు వసు గురించి జరిగిందంతా మహేంద్రతో చెప్పాడు. మహేంద్ర కూడా వసు అలా హార్డ్గా బిహేవ్ చేసిందంటే అస్సలు నమ్మలేకపోయాడు. అప్పుడు మహేంద్ర, లేదు రిషి, నువ్వు పొరబడి ఉంటావు, వసులో అలాంటి ప్రవర్తన ఉందంటే నేను అస్సలు నమ్మలేను. నేను ఆ అమ్మాయిని చూసింది మూడు నాలుగు సార్లే అయినా ఆ అమ్మాయి ఎంతో ఒద్దికగా మంచిగానే కనిపించింది అన్నాడు మహేంద్ర. కానీ డాడ్, నేను చెప్పేది అబద్ధం కాదు, నా కళ్ళ ముందే అదే సీన్ రిపీట్ అవుతుంటే వసుని నేను ప్రేమించడం తప్పేమో అన్న భావన నా మనసుకు కలుగుతుంది అన్నాడు రిషి. రిషి, ఇదంతా కాదు, ఈవినింగ్ రెడీగా ఉండు, నేను నిన్ను బయటికి తీసుకెళ్తానన్నాడు మహేంద్ర. ఇక రిషి డల్గానే ఉన్నా ఈవినింగ్ వాళ్ళ డాడీతో బయటికి వెళ్ళాడు. కారు గుడి ముందు ఆగింది. గుడి దగ్గరే రిషి మహేంద్ర దిగారు. కానీ మహేంద్ర రిషితో, నువ్వు నేను వసుకి కనబడకుండా ఇక్కడే ఉందాం అన్నాడు. అప్పుడు వసు రాకముందే సీక్రెట్గా ఒక పక్కన రిషి మహేంద్ర వసు కోసం నిలబడి చూస్తున్నారు. అప్పుడే వసుధార ప్రసన్నమైన వదనంతో ప్రశాంతమైన మొహంతో గుడిలోకి వచ్చింది. లోపలికి వచ్చిన వసుతో పంతులు గారు, అమ్మా వసు, పూజకు పూలు కోసుకురా అమ్మా అన్నారు. సరేనని అక్కడే ఉన్న పూల తోటలో పూలు కోసుకుని తీసుకొచ్చింది. ఆ తర్వాత గుడి నిండా దీపాలు కూడా వెలిగించింది. గుడిలోకి బిందెతో నీళ్లు తెచ్చుకుంటున్న పూజారి గారి చేతిలో నుండి ఆ బిందె అందుకుని తనే గుడి అరుగు మీద పెట్టింది. గుడిలోకి వచ్చిన ఒక తల్లి బిడ్డ, అందులో ఆ చిన్న బిడ్డ ఏడుస్తూ ఉంటే ఆ పాపను అందుకుని ఊరుకోబెట్టింది. ఆ అమ్మాయితో పాటు గుడికి వచ్చిన అందరూ కూడా వసు మీద చూపించిన అభిమానం చూశాక రిషి మనసు కాస్త కుదుటపడింది. స్టూడియోలో అలా ప్రవర్తించింది వసుయేనా అన్న అనుమానం కూడా రిషికి కలిగింది. వసుని అలా చూస్తూనే ఉన్నాడు రిషి. ఇక మహేంద్ర పదాన్ని రిషి మహేంద్ర వసు దగ్గరగా వెళ్ళారు. అప్పుడే వసు అక్కడ ఉన్న అందరికీ ప్రసాదం పంచుతుంది. అప్పుడే మహేంద్రకి రిషికి కూడా ప్రసాదం పెట్టింది. రిషి ప్రసాదం తిని మళ్ళీ వసుతో, దేవుడి ప్రసాదం మళ్ళీ కావాలి అన్నాడు రిషి. దాంతో చిరునవ్వు నవ్వి వసు మళ్ళీ ప్రసాదం రిషికి ఇచ్చింది. ప్రస్తుతం అయితే రిషికి వసుని గుడిలో చూశాక మాత్రం చాలా ప్రశాంతంగా రిషి మనసు మారింది. అక్కడే మహేంద్ర, వసుధార, రిషి చాలాసేపు హ్యాపీగా మాట్లాడుకున్నారు. వసు మహేంద్రతో అయితే తన సొంత తండ్రితో ఎలా అయితే మాట్లాడుతుందో అలాగే మాట్లాడుతూ ఉండడం రిషికి అయితే చాలా నచ్చింది. ఇక వసుని రిషి మహేంద్ర వాళ్ళ ఇంటికి కూడా తీసుకువెళ్ళారు. అక్కడే రిషి, వసు, జగతి, మహేంద్ర కలిసి భోజనం కూడా చేశారు. వసుయే దగ్గరుండి వాళ్ళందరికీ భోజనం కూడా వడ్డించింది. అందరూ సంతోషంగా భోజనాలు కూడా చేశారు. ఇక రిషి మనసులోనే ఉన్న డిస్టర్బెన్స్కి ఎండ్ కార్డు పడిందా లేదా, లేదా ఆ డిస్టర్బెన్స్ పేరు వసుంధర అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఇదే రిషి సాక్షిగా వసు పార్ట్ సిక్స్టీన్.